సోది చెప్తా, సోది సోది చెప్తమ్మా, సోది చెప్తా, జరిగేది చెబుతా, జరగబోయేది చెబుతా, మొక్కుకున్నావో చెబుతా.
అనుక గడ్డం.
ఇదిగో ఈ మూలన మొ- మొక్కినావు, ఈ దేవుడు నేను మొక్కినా.
ఉందమ్మా చెప్పు.
ఇదిగో ఈ మూలనుంది దేవుడు. సోదమ్మా సోది, సోది చెప్తా, సోది
దేవుని.
జరిగింది చెబుతా, జరగబోయేది చెబుతా, ఏ మూలను మొక్కినావో చెబుతా, పంట పైర్లో పైన ఉంటావు చెబుతా, ఎక్కడైనా కలిసి వచ్చింది నీకు.
ఏ మూలని మొక్కింది చెప్పమ్మా.
పుంజు ఉన్నది, ఒక పెట్ట ఉన్నది, ఒకటే కోడలుంది. ఆ కోడలికు మంచం మీద పండనీయదు, పీట మీద కూసోనియదు. బాగానే వాతలు పెట్టింది.
ఎటు నుంచి వచ్చింది?
కోడలు మేనగోళ్ళే ఉంటదమ్మా, ఆయన సొత్తులోనే ఉంది, ఎక్కడ ఎతుకులాడే పనే లేదు.
చెప్పు.
సోది చెప్తమ్మా, సోది, నువ్వు కోరుకుంది చెబుతా, నువ్వు అనుకున్నది చెబుతా.